ఫ్రెండ్స్, మా యూనియన్ బలపడడం కోసం ARIMILLI RADAKRISHNAGARU ఏదో మీటింగ్ పెడుతున్నారంటండి తణుకులో VK CONVENTION అండి. ఆ ఫంక్షన్ హాల్లో అయితే మీటింగ్ అయితే కండక్ట్ చేశారంట. అందరినీ రమ్మన్నారు కదా. దాని అనంతరం ఏంటంటే మీల్స్ కూడా పెడుతున్నారంట. పనిలో పని సరదాగా ఇంకా అక్కడ వరకు వెళ్ళాక భోజనం చేయకుండా వస్తాం ఏంటండి, పెట్టినప్పుడు తినేస్తాం కదా.
దానికి
మా ఊడు సిగ్గుపడిపోతున్నాడు ఎందుకో భోజనం ఏమంటే అది ఎంత ఎంత కష్టపడినా ఏం చేసినా జానెడు పొట్ట ఏదో అంటారు కదా, అలాగే జానెడు పొట్ట కోసమే కదండి.
వదిలేం కాదు, అసలు దాని మ్యాటర్ వదిలేసా కదా.
ఏ ఇంకా అంటే భోజనం కోసం కరువేని కాదు కానీ ఇంక లే ఈ మీటింగ్కి ఎలాగ వెళ్ళాలి మేము కంపల్సరీ.
అంతే అంతే.
వెళ్ళిన తర్వాత మరి అందరితో సరదాగా భోజనం చేస్తాం.
చాలా ఇంపార్టెంట్ మీటింగ్ మాత్రం.
మీటింగ్ ఇంపార్టెంటే. ఇక ఈ అన్న అత్తిలి వాసు స్టూడియో వాసు అన్న నాకు ఈయనే గురువు. అప్పుడు ఈ అన్న దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాను నేను. ఫ్రెండ్స్ ఓకే, ఇక్కడ మీ మీటింగ్ అందరూ మీట్ అవుతుంటే మాకు గెట్ టుగెదర్ లాగా అనిపిస్తుంది ఈ మీటింగ్కి.
ఫ్యూచర్లో ఎవరికైనా పని చేయండి.
బాగున్న వాళ్ళు లస్సీలు ఇవ్వచ్చు, ఇంకా బాగున్న వాళ్ళు స్వీట్లు పెట్టచ్చు. అలాగే మన స్ట్రెంత్ మన యూనియన్. దయచేసి ఒక్కొక్కరికి ఫోన్ చేయండి.
జిమ్ వేయకూడదా?
ఇందాక ముగ్గురు అడిగాం కానీ మహాదేవ్ ఒక్కరికి ఫోన్ చేయండి ఒక్కొక్కరు.
ఏ అన్నా అది మా గురువుగారేనా?
ఆయన గురువు గారు నువ్వు ఓరియమ్మ.
మీకు ఎలా అర్థమైందా?
ఆయన గురువు గారు, నీ గురువు గారు.
వస్తాను వస్తాను. ఓకే ఓకే అన్న. ఏ ఏంటది? ఇక సత్య అన్న వెంకీ అన్న చూసారా, వీళ్ళు అత్తిలి అని పెనుమంటారు అన్నయ్య. నవ్వారా? త్రినాథ్ చూడండి, ARIMILLI RADAKRISHNAGARU వస్తున్నారని కొంచెం ఇంప్రెస్ అవ్వాలని చెప్పి ఎల్లో టీ షర్ట్ వేసుకొచ్చారండి కావాలని. ఏది
నాకు తెలుసు ఎలక్షన్ ముందు ఎలాంటి మీటింగ్ పెట్టడం ఇదే ఫస్ట్ టైము. ఒక ఎమ్మెల్యే గారు మనకి మేము మీతో మేము కలవాలని చెప్పి, అందుకని మనం కూడా ఏంటంటే
అలాగే ఫోటో యూనియన్ అందరికీ కూడా కలర్ ల్యాబ్స్ వారికి స్వాగతం పలుకుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత ఈవేళ మనం పెళ్ళిళ్ళ సీజన్ కూడా అయిపోయింది, ప్రశాంతంగా పుట్టిన మన ఎమ్మెల్యే గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అంటే ఒక రకంగా PHOTOGRAPHERS ఒక యూనియన్ ఉంది, అది చాలా పెద్దది. PHOTOGRAPHERS కూడా మనం గౌరవించుకోవాలి, వారిని కూడా ఎలక్షన్ ముందరే కలవాలి అని వారికి వచ్చిన ఆలోచన చాలా మంచి. ఒక ఎడ్యుకేషన్గా ఆయన ఆలోచించే మనస్తత్వం చాలా దూర ఆలోచన. ఆయన్ని తప్పనిసరిగా మనం గెలిపించుకోవాలి. ఈరోజు మీకు అందరికీ తెలుసు, బీజేపీ తెలుగుదేశం.
PHOTOGRAPHERS ఐక్యత, PHOTOGRAPHERS ఐక్యత, PHOTOGRAPHERS ఐక్యత. Welcome sir. మా PHOTOGRAPHERS UNION గుర్తించిన తొట్టి తొలి రాజకీయ నాయకుడు మన ప్రియతమ ARIMILLI RADAKRISHNA గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా PHOTOGRAPHERS UNION ప్రెసిడెంట్ షబీర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సుబ్బారావు గారు రండి సార్. అతి తక్కువ టైం ఉంది కాబట్టి షబీర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. తర్వాత
మన వేదికను అలంకరించిన ARIMILLI RADAKRISHNA గారికి మన అసోసియేషన్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత. మనకి ఒక ఫోటోగ్రాఫర్ అనేవాడు ఒక పది పదిహేను ఫ్యామిలీస్తో కంపల్సరీ టచ్లో ఉంటాడు. ఒక యాభై అరవై ఓట్లన్నా ఒక ఫోటోగ్రాఫర్ అయితే చేయించగలడు. అలాగే మన సోదరులందరూ కూడా మనకి మేలు చేసిన ARIMILLI RADAKRISHNA గారికి మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. చాలా చాలా ఇప్పటిదాకా కూడా మనకి ఏ రాజకీయ పార్టీ కూడా మనల్ని గుర్తించలేదు. ఈ ఫంక్షన్ హాల్ కూడా నేను కొద్దిగా జనం రాలేదు సార్, మనకి ప్రోగ్రామ్ ఎలాగుంటే ఈ వెడ్డింగ్ అది. ఆ, మీకు ప్రతి ఒక్క ఒకరికి కమిట్ అవుతే వాళ్ళకి కంపల్సరీ చేద్దామనే ఒక ఆలోచన మా ఫీల్డ్లో, మా ఫీల్డ్ గురించి నేను అంటున్నానని గొప్పగా చెప్పడం కాదు. ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ భావన ఏంటంటే మన అసోసియేషన్కి మంచి చేస్తారని చెప్పేసి మేమందరం కూడా భావిస్తున్నాం సార్. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి రాధాకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎవరైనా మాట్లాడతారు? వెంకటకృష్ణ గారు మాట్లాడతారు.
ఈరోజు PHOTOGRAPHERS అసోసియేషన్ ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి షబ్బీర్ గారికి, భాస్కర్రావు గారికి, వేదికను అలంకరించినటువంటి అసోసియేషన్ పెద్దలకు, వేదిక ముందున్నటువంటి PHOTOGRAPHERS సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా సంతోషం. ఫస్ట్ టైము గత రెండు ఎన్నికల కన్నా భిన్నంగా ఈరోజు నాది మూడో ఎన్నిక, మూడో ఎలక్షన్ ఇది. ఈ మూడో ఎలక్షన్లో మిమ్మల్ని అందరినీ కూడా ఫస్ట్ టైం కలవడం కూడా చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు PHOTOGRAPHERS పాత్ర సమాజంలో చాలా గణనీయమైనది. ఒక కుటుంబానికి సంబంధించినటువంటి తీపి జ్ఞాపకాల్ని, అదేవిధంగా ఒక సమాజానికి సంబంధించినటువంటి ఆలోచనల్ని, బయట జరిగేటటువంటి సంఘటనల్ని, వివిధ సంఘటనల్ని ఫోటోగ్రఫీ ద్వారా అందించి మన బాహ్య ప్రపంచానికి తెలియజేసే నైపుణ్యత మీ అందరికీ కూడా సొంతం. అటువంటి నైపుణ్యత ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఈరోజు సమాజంలో ఒక మంచి గుర్తింపు ఉంది. ప్రతి కుటుంబంతోనూ కూడా మీకు అనుబంధం ఉంది. ఆ విధంగా మీరు చేస్తున్నది కూడా ఒక రకంగా సర్వీసే. ఒక ఎందుకంటే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి తీపి జ్ఞాపకాలు పది కాలాల పాటు దాచుకునేటటువంటి జ్ఞాపకాలను మీరు కెమెరాల ద్వారా బంధించి వాటిని ఈరోజు మీరు చేస్తున్నది కూడా ఒక రకంగా సేవ అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం ముఖ్య ఉద్దేశం మీ అందరికీ కూడా తెలుసు. మే పదమూడు జరిగేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేయడం, అదేవిధంగా పార్లమెంటుకు సంబంధించి శ్రీనివాస వర్మ గారు పోటీ చేస్తున్నారు. ఈరోజు ఈ పొత్తు, ఈ కూటమి కలయిక కూడా ఈ రాష్ట్ర అవసరం కోసం, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవడం కోసం, మన యువత భవిష్యత్తుని ఈరోజు కాపాడుకోవడం కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఈ పొత్తుని పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పొత్తుకి నాంది పలికింది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి బయటికి వచ్చిన వెంటనే ఈ దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహిత పరిపాలన తీసుకురావాలంటే అన్ని పార్టీలు భాగస్వామ్యంతో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని అటువంటి చొరవ తీసుకుని అటు బీజేపీని కూడా ఒప్పించి ఈరోజు ఈ పొత్తుకి ముందుగా కృషి చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మనందరం కూడా అది గుర్తుంచుకుని వీళ్ళు ఏ ఆలోచనతో అయితే బోర్డు పెట్టుకున్నారో ఆ ఆలోచనలకు అనుగుణంగా మనందరం కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ముఖ్యంగా మన యువత, మీలాంటి చాలామంది ఇక్కడ కూడా యువత ఉన్నారు. డిగ్రీలు చదివి, బీఏలు చదివి, ఎంబీఏలు చదివి ఈరోజు చాలామంది ఉద్యోగాలు లేక పెయింటింగ్ వర్క్స్కి వెళ్తున్నారు, మేషన్ వర్క్స్కి వెళ్తున్నారు, కార్పెంటరీ వర్క్స్కి వెళ్తున్నారు. ఈ విధంగా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి యువత. మరొక పక్క ఎక్కడ పడితే అక్కడ గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి కూటమికి మద్దతు ఇవ్వాల్సినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరం ఈరోజు ఉంది. అదేవిధంగా మన నియోజకవర్గానికి విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను మొదటిసారిగా శాసనసభ్యునిగా ఎన్నికైనప్పుడు ఈ నియోజకవర్గంలో నేను చేసినటువంటి అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సర్వేల్లో ఆ రోజు అభివృద్ధిలో నెంబర్ వన్ స్థానం నాకు వచ్చిందనేది మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఆ విధంగా ఒక నిబద్ధతతో అభివృద్ధి చేసాం. తణుకు పట్టణాన్ని రాష్ట్రపతి రోడ్డు వైడింగ్ కానీ, వేల్పూర్ రోడ్డు వైడింగ్ కానీ, ఈ విధంగా సెంట్రల్ లైటింగ్ కానీ ఎన్నో కార్యక్రమాలు చేసి తణుకు పట్టణాన్ని ఆ రోజు క్లీన్ అండ్ గ్రీన్ టౌన్గా డెవలప్ చేసాం. కానీ ఈరోజు ఏ విధంగా ఉందో మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా మన తణుకు పట్టణానికి ఎప్పుడూ రానటువంటి కీర్తి ఈ ఐదు సంవత్సరాల్లో వచ్చింది. గతంలో ఎంతో ఉద్దండులు తణుకుపట్నంలో శాసనసభ్యులుగా పనిచేశారు. గతంలో తణుకంటే ఒక మంచి పేరు ఉండేది. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒక మంచి రాజకీయాలు చేసే దాంట్లో అందరికీ కూడా మంచి పేరు ఉండేది. కానీ ఐదు సంవత్సరాల్లో దేనిలో తణుకు కీర్తి పతాకం రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగిందో మీ అందరికీ కూడా తెలుసు. వెర్రిపప్ప రాష్ట్రం అంతా మారుమోగిపోయింది. దేశం అంతా ఎవరైనా ఈరోజు అవహేళనగా తణుకంటే వెర్రిపప్ప అంటున్నారు. అలాగే టీడీఆర్ బాండ్లు, ఈ రెండు మన తణుకుని ఏ విధంగా తీసుకెళ్ళినా మీ అందరికీ కూడా తెలుసు. సో నేను చెప్పేది, రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరూ మనం రాష్ట్రం గురించి ఆలోచించాలి, మన తణుకు నియోజకవర్గం గురించి ఆలోచించాలి, అదేవిధంగా మన అసోసియేషన్ గురించి, మన కుటుంబం గురించి ఆలోచించాలి. ఈరోజు అటువంటి మంచి సమాజ నిర్మాణం జరగాలంటే మీరందరూ కూడా ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకుని దానికి మద్దతు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు SHABBERGARU చెప్పినట్లు మీ అసోసియేషన్కి సంబంధించి, బిల్డింగ్కి సంబంధించి సమస్యను కూడా నేను పరిగణలోకి తీసుకుని నా సహకారాన్ని అందించి నా కళ సాధ్యమయ్యే విధంగా నా సహకారాన్ని పూర్తి స్థాయిలో అందిస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మీకు ఉన్నటువంటి సమస్యలు, ఇతర సమస్యలు, మీ వ్యక్తిగత సమస్యలు ఉండొచ్చు, మీ కుటుంబ సమస్యలు ఉండొచ్చు, లేకపోతే ఏ విషయంలో అయినా సరే నా దగ్గరికి మీరు అందరూ కూడా స్వేచ్ఛగా రావచ్చు. ఎవరి రికమెండేషన్లు అవసరం లేదు. నా ఇంటి తలుపులు, ఆఫీస్ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. సో మీరందరూ కూడా అటువంటి చొరవ తీసుకుని మీరు డైరెక్ట్గా వచ్చి మీ పనులు చేయించుకుని వెళ్ళొచ్చు భవిష్యత్తులో కూడా. సో అటువంటి హామీ నేను ఇస్తున్నాను. అదేవిధంగా భవిష్యత్తులో మీరందరూ కూడా చాలామంది PHOTOGRAPHERS ఉన్నారు. భవిష్యత్తులో ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో, సపోజ్ ఇళ్ల స్థలాలు ఇచ్చే అవకాశం ఉంటుంది భవిష్యత్తులో. ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు మీ అసోసియేషన్ పరిగణలోకి తీసుకుని మీ దృష్టిలో పెట్టి అసోసియేషన్ ద్వారా మీరు రికమెండ్ చేసిన వాళ్ళకి ఆ స్థలాలు ఇప్పించే ఏర్పాటు కానీ ఇటువంటివన్నీ కూడా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలోనూ కూడా మిమ్మల్ని పరిగణలోకి తీసుకుంటాను. సో దాని ప్రకారం మనకి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏ ప్రయోజనాన్ని అయినా సరే మీ అందరికీ కూడా అందే విధంగా అన్ని చోట్ల కూడా ప్రయత్నిస్తాను. ఇది కేవలం తణుకు టౌన్కే కాకుండా ఇక్కడ అత్తిలి నుంచి వచ్చారు, చాలామంది వేల్పూర్ నుంచి ఉన్నారు, రేలంగి నుంచి ఉన్నారు. సో ఈ విధంగా అన్ని నియోజకవర్గం నుంచి మొత్తం మీద ఉన్నారు. కాబట్టి ఎక్కడైనా సరే ప్రతి గ్రామంలోనూ కూడా అటువంటి అవకాశం నేను కల్పించి మీ అందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని, మీ సంఘం దృష్టిలో పెట్టి, ఈరోజు ఒక వంద ఇల్లులు వస్తే మీ సంఘం దృష్టిలో పెట్టి ఒక రెండు ఇల్లులైనా మీకు ఇచ్చే ఏర్పాటు చేస్తాను. ఆ విధంగా ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ కూడా మీకు అందించే విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ కూడా నాకు అవకాశం కల్పించే విధంగా మీరందరూ కృషి చేయండి. షబీర్ గారు చెప్పినట్లు మీరు యాభై మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. ఇక్కడికి వచ్చినటువంటి మీ రెండు వందల మంది యాభై మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే నా గెలుపు చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా సహకరించి నా గెలుపుకి మీరు కూడా కృషి చేయాలని మీరే ఎమ్మెల్యేగా భావించండి. నేను ఎమ్మెల్యే అయితే మీరు అందరూ కూడా అటువంటి సహకారం చేస్తారు. కాబట్టి మీ అందరూ కూడా నాకు మద్దతు తెలియజేసి ఒక సోదరుడిగా మీ సహకారాన్ని అందించి నా విజయానికి మీరు అందరూ కూడా తోడ్పాటును అందించాలని తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా నేను ఈ సమావేశం ఏర్పాటు చేయమని కోరినప్పుడు వెంటనే స్పందించి ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోఆపరేటివ్గా ఉండాలన్నారు, ఆల్వేస్ డోర్స్ are open అన్నారు. మనకి ఏ పథకం వచ్చినా కూడా మనం పరిగణనలోకి తీసుకుంటా అన్నారు. అదేవిధంగా మనకి ఒక ఆయన సముచిత స్థానం ఇస్తా అన్నారు. కానీ ఇక్కడ ఆయన చెప్పింది ఇంకొకటి కూడా ఉంది, డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది, డబుల్ ఇంజిన్గా ఓటు వేయమని కూడా అన్నారు. అంటే ఒక ఎంపీ గారు ఒక ఎమ్మెల్యే రెండు ల్యాక్స్ కూడా మనకి తప్పనిసరిగా వచ్చేటట్టు కృషి చేసి మన సంఘ భవనం అనే కళని మనకి వాస్తవం చేస్తారని, అదేవిధంగా మన అడగకుండానే ఇచ్చిన వరాలన్నింటినీ కాదు మీరు బుక్ రాసుకోండి, ఎందుకంటే ఆయన అన్నమని నాడు నేడులాగా ఎమ్మెల్యే అవ్వకముందు ఫోటో, అయ్యాక ఫోటో.
కొంచెం అలా అలా ఉండండి, క్రాస్గా ఉండండి, కొంచెం క్రాస్గా ఉండండి, క్రాస్గా ఉండండి. దా ఒకసారి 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 కాసు దా, ఇలాగ ఇలాగా. ఓకే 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 రండి. ఓకే దా దా, ఎలా రా రా ఎలా రా. ఇదిగో ఓకే ఓకే దా, ఎలా జీరా ఎలా జీరా ఎలా జీరా దా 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 ఓకే అది సార్ కొద్దిగా అలా అలా దగ్గర దగ్గర ఉండు, దగ్గర ఉండు, దగ్గర ఉండు. దా కొంచెం కొంచెం క్రాస్.
భోజనాలు భోజనాలు మీటింగ్ అని అందరూ భోజనాలు పెడుతున్నారండి ఇక్కడ.